అమ్మ రిక్వెస్ట్ నమస్కారం. దయచేసి మండల్ మాచారెడ్డి గ్రామం శుక్లాపూర్ బేడాబుడగ జంగాలము మా కుల సర్టిఫికెట్ కోసం మేము ఇక్కడ ఎంఆర్ఓ దగ్గరికి రాగలిగినాము. దయచేసి మాకు ఎంత తొందరగానో మా పిల్లలకు చదువు కోసము మేము ఇబ్బంది పడి మేడంకు దండం పెట్టి దయచూపి మన కలెక్టర్ గారికి కానీ ఆర్డీఓ గారికి అందరికీ నమస్కారము, పాదపాదాన నమస్కారము, ఎంఆర్ఓ కూడా నమస్కారము. దయచేసి మీ పెద్దలందరూ కలిసి మాకు కులం సర్టిఫికేట్ అనేది బేడాబుడగ సంఘాల సర్టిఫికేట్ ఇస్తే బాగుంటుందని మేము ఒకసారి ఎంఆర్ఓని కోరుకుంటున్నాము, ఆర్డీఓ గారిని, కలెక్టర్ని, ఈ ముగ్గురు పెద్ద మనుషుల్ని కోరుకుంటున్నాము. నమస్కారము. అయ్యయ్యో రామ రామ, అయ్యయ్యో రామ రామ, అయ్యో రామ రామ, నీ వల్ల దీనముల్లా మాకు కాసగట్టి నీవు కులము సర్టిఫికెట్ సర్టిఫికెట్ కోసమైనా దేశ దేశం తిరుగుతున్నాము, రాజ్యాలు తిరుగుతున్నాము. బేడాబుడు గాని జంగాలైతేనేమో ఈ కులము నాకు కూడా, ఈ కులము మాకు కూడా. అయ్యో ఎమ్మరావు దేవుడా కలెక్టరు, దేవుడా హడ్య సాబు, మీ అందరికి దండమయ్యా. మనం అడుక్కున్న కులము పాటలు పాడకుండా రాజ్యంలో తిరుగుతాము, మీ పేరు తీస్తామయ్యా, మీ పేరు తీస్తామయ్యా. ఇక బోడుకుంటనేమి తాతల పేరు మీద, ముత్తల పేరు మీద, పెద్దల పేరు మీద మేము ఉన్నమేమి చెంచార జాతులాము, మాదొక్క కులం ఉన్నది, మేము రామ రామ అడుక్కునే కులం ఉన్నది. ఎందాక అడుక్కోవాలి మీ యొక్క సర్టిఫికెట్లు మాకు ఇస్తనేమి, మాకు ఇస్తనేమి. ఏమన్నా దయ ఉంటుందా, ఏమన్నా దయ ఉంటుందా? మేము బతుకుతాము ద్వారా, లేకపోతే మేము ఈ సంపుచ్చుకుంటాము, ప్రాణాలు తీసుకుంటాము. మీదొక్క దయ నాయనా. ఈడికి మూడు సార్లు అందరికి దండం పెట్టి అయ్యయ్యో రామ రామ, కులము లోపాల మాకు మా కులము మాది మాకు తెలియదు. బలగము సినిమాలోనే, బలగము సినిమాలోనే గది మాది కూడా గా పాటలు ఉన్నవేమి. ఇవాళ దినము నాడు ముట్టింది ముత్యం కానీ, పట్టింది బంగారం కానీ, కొడుకులు బిడ్డలు కోడు సంపద కానీ, అల్లుళ్ళు బిడ్డలు అంశమంతులు కానీ. సుక్కపురం లక్ష్మీ నరసింహస్వామి, ఏడుపల దుర్గమ్మ, ఏడమ లక్ష్మణ ఇక్కడ స్వామి, భద్రతర పునరసింహస్వామి, మీకు సాయం ఉండని మా ఆంధ్ర దయ ఉంచి మీరు మాకు సర్టిఫికెట్ ఇవ్వండి రామా.
అగో డిప్యూటీ ఎంఆర్ఓ కూడా మాకు కూడా సాయం చేయాలి. మా పిల్లలకు ఏదైనా అచ్చగాళ్ళు బిచ్చగాళ్ళము గోరు గరీబు మన్య మస్కూరు అట్లా జాతులు మేమున్నాము. అగో మీరు మా మీద దయ ఉంచి దయచేసి మాత్రమే మాకు రక్షణ చేసి కాపాడి మరణించి మరణ అందరం కాపాడాలి. అగో వీరందరి సుఖాపురం లక్ష్మీ నరసింహస్వామి మా సార్ అందరం ఉండి మా సర్టిఫికెట్ వారం రోజుల సర్టిఫికెట్ రావాలి రామా.
ఇప్పుడు మెమోరాండం మీరు ఇచ్చిండ్రా?
ఇప్పుడు వేరే మండలాలే పెట్టిండ్రు కదా సర్టిఫికేట్స్, వీళ్ళంతా ఏమవుతారు మీకు?